అందరికీ నమస్కారం. మీకు పూల మొక్కలంటే చాలా ఇష్టం కదా? ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా పూలు సరిగ్గా పూయట్లేదా? అయితే ఈ వీడియోలో జస్ట్ టూ ఐటమ్స్ తోటి ఒక సూపర్ డూపర్ ఫర్టిలైజర్ చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ని మీరు ఎన్ని రోజుల వరకైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. మరి ఆ ఫర్టిలైజర్ ఏంటో తెలుసుకునే ముందుగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి నేను చాలా సంతోషపడతానండి. నా కోసం ఒక్క లైక్ చేస్తారు కదా. జనరల్గా పూల మొక్కలంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వాటికి రకరకాల ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఆ ఫర్టిలైజర్స్ లిస్ట్లో ఇది కూడా యాడ్ చేయండి, ఎందుకంటే ఇది మోస్ట్ పవర్ఫుల్ ఫర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు. చాలా రోజుల వరకు స్టోర్ అవుతుందండి, అసలు పాడవద్దు. ఒక్కసారి స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా ఇది మనము స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని టిప్స్ అనేది ఫాలో అవ్వాలి. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఫర్టిలైజర్కి జస్ట్ టూ ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. ఒకటేమో బెల్లం, ఇంకొకటేమో మాగిన అరటిపండ్లు. ఇది ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అంటారు. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి ఏమో తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళైతే ఈ ఫర్టిలైజర్ని ఎలా వాడుకోవాలో నాకు ఒకసారి కామెంట్ చేసి మరి చెప్పండి. తెలియని వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ మాగిన అరటిపండ్లు, బెల్లం రెండింటిని మనము కలుపుకొని ఫర్మెంట్ చేయబోతున్నాము. అరటిపండ్లు తీసుకునేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొంచెం మెత్తబడినవి తీసుకోవాలి. మరి కుళ్ళిపోయినవి, నీరు గారుతున్నవి మాత్రం అస్సలు వాడకూడదు. ఎందుకంటే మనం వీటిని స్టోర్ చేసుకోబోతున్నాం కాబట్టి ఫర్టిలైజర్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. మీరు ఫస్ట్ టైం ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయాలనుకుంటే రెండు లేదా మూడు అరటిపండ్లు తీసుకొని ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయండి. ఒకవేళ మిస్టేక్స్ అయితే మాత్రం వాటిని వెంటనే మొక్కలకి ఇవ్వచ్చు. మీకు కొంచెం అలవాటైన తర్వాత ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను ఏడు అరటిపండ్లు, దాదాపు హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసుకొని బెల్లాన్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని రెండింటిని చేత్తో కలుపుకున్నాను. అంటే చేత్తో పిసికాను అనమాట. మీరు కావాలంటే పప్పు గుత్తితో కూడా వీటిని ఇలా స్మాష్ చేయొచ్చు. కాకపోతే మిక్సీలో మాత్రం వేయకండి. మిక్సీలో వేస్తే హీట్ జనరేట్ అవుతుంది. అలా చేస్తే ఫర్టిలైజర్ అనేది సరిగ్గా ప్రిపేర్ అవ్వదండి. మన చేత్తోనే కలుపుకోవాలి. అలా కలిపితేనే ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది చక్కగా జరిగి ఇందులో మైక్రోబ్స్ అనేది బాగా డెవలప్ అవుతాయి. రెండింటిని ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఒక పెద్ద డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ చేసింది ఏంటంటే కలుపుకున్న తర్వాత ఒకరోజు అలానే వదిలేసాను అనమాట. ఎందుకంటే నాకు ఇలా ఒక డబ్బా దొరకలేదు, అందుకే కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చింది. ఇలా ఓపెన్గా మాత్రం అసలు పెట్టకూడదండి ఈ ఫర్టిలైజర్ని. ఎప్పుడు కూడా ఒక క్యాప్ ఉన్న డబ్బాని తీసుకోవాలి. ప్లాస్టిక్ వేస్తే బెస్ట్ అనమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే క్వాంటిటీని బట్టి మనము డబ్బాని సెలెక్ట్ చేసుకోవాలి. మరీ పెద్దది తీసుకోకూడదు. నాకేమో పెద్దదే దొరికేసింది, చిన్నది దొరకలేదు, అందుకే నేను ఇలా తీసుకున్నాను. కానీ ఏమీ కాలేదు. వీటి అప్డేట్ కూడా మీకు ఇస్తాను, కొంచెం వెయిట్ చేస్తూ ఉండండి. ఇలా వేసిన తర్వాత రోజు కనీసం ఒక వారం పాటైనా సరే కలుపుతూ ఉండాలి, మూత తీసి కలుపుతూ ఉండాలి, నీడలో పెట్టుకోవాలి. అస్సలు వాటర్ ఇంకా ఎండ అనేది తగలకూడదు. ఈ రెండు కొంచెం తగిలాయంటే మాత్రం ఫర్టిలైజర్ కొంచెం వేస్ట్ అయిపోతుందండి. ఇంత కష్టపడుతూ మనం ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ తీసుకున్నామంటే చాలు, అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇలా వేసేసి మీరు జాగ్రత్తగా వీటిని అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత వీటిని మనం మొక్కలకి అనేది వాడుకోవచ్చు. మీకు నేను చెప్పానా సంవత్సరం వరకు అసలు పాడవదు అని ప్రూఫ్తో సహా చెప్తానని? ఇదిగోండి చూడండి, సంవత్సరం క్రితం అంటే December twenty second twenty twenty ఫోర్లో ప్రిపేర్ చేశాను. ఇంతవరకు కూడా అస్సలు పాడవలేదండి. చాలా అంటే చాలా బాగుంది. మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉంటే చాలు, అస్సలు పాడవదు. ఇది అయిపోయేంత వరకు మనం మొక్కలకి అనేది వాడుకోవచ్చు. ఇక్కడ కొత్తగా ప్రిపేర్ చేసే వాళ్ళు మిస్టేక్స్ ఏం చేస్తారంటే బెల్లాన్ని కొంచెం తక్కువగా కలుపుకుంటూ ఉంటారు. ఇంకా రోజు కలిపేటప్పుడు కూడా ఆ స్పూన్ అయినా లేదంటే కర్రపుల్లు ఉంటుంది కదా, వాటికి తడి ఉన్నా కూడా ఇది బూజు పడుతుంది అనమాట. అలాంటప్పుడు ఇది వేస్ట్ అయిపోతుంది. మీరు ఏం చేస్తారంటే హాఫ్ డజన్ అరటిపళ్ళు తీసుకుంటే సేమ్ రేషియోలో హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసుకోండి. బెల్లం కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం అస్సలు తీసుకోకండి. తక్కువగా ఉంటే మాత్రం కంపల్సరీగా ఇది పాడైపోతుంది. పాడైపోయిందని చెప్పేసి బయటపడాల్సిన అవసరం లేదండి. వెంటనే వాటర్లో కలుపుకొని మొక్కలకి ఇవ్వచ్చు. కాకపోతే మనం వీటిని స్టోర్ చేసుకోలేము. ఇక్కడ చూసారు కదా, డార్క్ కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చింది, కమ్మటి వాసన వస్తుందండి. అరటిపళ్ళు బెల్లం మంచి స్వీట్ స్మెల్ వస్తుంది. చీమలు మాత్రం అస్సలు అంటే అస్సలు రావండి, నన్ను నమ్మండి. చాలా రోజుల నుంచి ఇస్తున్నాను. ఫర్మెంట్ అయితే మాత్రం అస్సలు చీమలు రావు. కలుపుకునేటప్పుడు మాత్రం ఒక్కొక్కసారి చీమలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మీరు కలుపుకునే ఆ డబ్బా చుట్టూరా కొంచెంగా లక్ష్మణ్ రేఖని గీయండి. చక్కగా ఫర్మెంట్ అయిన తర్వాత మాత్రం అసలు చీమలు రావు. ఒకవేళ మనం ఫర్టిలైజర్ మొక్కలకి ఇచ్చినా కూడా అసలు చీమలు రావు, నన్ను నమ్మండి. ఇది ఇవ్వడంతో మొక్కలకి చాలా అంటే చాలా బలాన్ని అందిస్తుంది. అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. పూల మొక్కల దగ్గర నుంచి పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. చాలా తక్కువ క్వాంటిటీలో ఇవ్వాలన్నమాట. అంటే లీటర్కి త్రీ ఎంఎల్ వరకు ఇవ్వచ్చు. అయితే ఇది ఇంకొక విధంగా కూడా కొంతమంది ఇస్తూ ఉంటారు. వీటిని ఫిల్టర్ చేసుకొని జస్ట్ ఆ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్, ఆ లిక్విడ్ మాత్రం ఇస్తూ ఉంటారు. నేనైతే ఇలా తొక్కతో సహా ఇస్తానండి. ఎందుకంటే అరటిపండు తొక్కలలో పొటాషియం ఉంటుంది, మొక్కలకి చాలా మంచిది. పూలు పూసే మొక్కలు అయితే చాలా ఇష్టపడతాయి అన్నమాట. ఇందులో బెల్లం ఉంటుంది కాబట్టి ఐరన్ ఉంటుంది, ఇంకా కాల్షియం ఉంటుంది. మట్టి బలాన్ని అయితే చాలా చక్కగా పెంచుతుంది. ఇది ఎలా ఇవ్వాలంటే లీటర్ వాటర్ తీసుకొని త్రీ ఎంఎల్ వరకు ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని ఇలా డైరెక్ట్గా వాటర్లో కలిపేసుకొని మొక్కలకి ఇవ్వడమే. మీరు కావాలంటే వీటిని ఫిల్టర్ చేసుకొని మొక్క పైన కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తేమ మాత్రం తగలకూడదు.
ఎండకి గాలికి కొంచెం జాగ్రత్తగా వీటిని సేవ్ చేయండి, అంతేనండి. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజుల వరకైనా సరే మనం వీటిని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ కోసము ఈ మొక్కకి ఇస్తున్నాను. ఈ మొక్క పేరేంటో నాకు ఒక్కసారి కామెంట్ చేసి మరి చెప్పండి. మీలో ఎంతమందికి ఈ మొక్క గురించి తెలుసో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. జనరల్గా మనము పూలు పూసే మొక్కలకి రకరకాల ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా. కొన్ని రకాల ఫర్టిలైజర్స్ అయితే ఇన్స్టెంట్గా రిజల్ట్ అనేది చూపిస్తుంది అనమాట. ఎగ్జాంపుల్కి ఈ ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ కూడా అలానేనండి, చాలా తొందరగా మనకి రిజల్ట్ కనిపిస్తుంది. మొగ్గలు రాలిపోవడం తగ్గుతుంది, పూత చాలా చక్కగా వస్తుంది, పువ్వులు కూడా చాలా పెద్ద సైజులో వస్తాయి, కలర్ఫుల్గా వస్తాయి. కొన్ని పువ్వులు అయితే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి కదా, ఆ స్మెల్ రావడం కోసం ఇది బాగా హెల్ప్ చేస్తుంది. అయితే ఇది ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏంటంటే సాయిల్ అనేది కొంచెం డ్రైగా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వండి, తడిగా ఉన్నప్పుడు ఇస్తే అంతగా రిజల్ట్ ఉండకపోవచ్చు అనమాట. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కొంచెం సాయిల్ డ్రైగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి ఫర్టిలైజర్స్ని మనం ఇస్తూ ఉండాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అయిన టిప్ చెప్తాను. మనం ఫర్టిలైజర్ అయినా లేదంటే వాటర్ అయినా సరే ఇచ్చిన వెంటనే డ్రైన్ హోల్స్ ద్వారా ఇలా బయటికి రావాలి. అలా రాలేదంటే మాత్రం మట్టి కలపడంలో ఏదో మిస్టేక్ జరిగిందని మనం తెలుసుకోవాలి. లేదంటే మొక్క డల్లుగా ఉంది, వాటర్ సరిగా తీసుకోవట్లేదని మనం తెలుసుకోవాలి. వెంటనే వాటికి ఏది అవసరం పడుతుందో అది ఇవ్వాలన్నమాట. అంటే మట్టి సరిగ్గా లేకపోతే మట్టి కలుపుకోవాలి, లేదంటే మట్టిలో కొంచెం ఫంగిసైడ్ అయినా సరే కలుపుకోవాలి. ఈ ఫర్టిలైజర్ని పూల మొక్కలకి కాకుండా మనము జనరల్గా కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు పెంచుకుంటాం కదా, వీటికి కూడా ఇవ్వచ్చండి. అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, అయితే కొన్ని మొక్కలకి మాత్రం ఇవ్వకూడదు. అంటే ఎగ్జాంపుల్కి ఆకుకూరలు, లేదంటే ఇలా దవనము, తమలపాకు ఇవన్నీ ఉంటాయి కదా, వీటికైతే పెద్దగా అవసరం ఉండదు. ఇండోర్ ప్లాంట్స్కి అయితే అస్సలు అవసరమే లేదండి, ఎందుకంటే మనం వీటిని జస్ట్ లీవ్స్ కోసం పెంచుకుంటాం కాబట్టి ఈ ఫర్టిలైజర్ కూడా పెద్దగా ఇవ్వకపోవడం మంచిది. ఆకుకూరలు అయితే అసలు అవసరమే లేదు. ఈ ఫర్టిలైజర్ మీరు అన్ని మొక్కలకి ఇవ్వచ్చని చెప్పాను కదా. పదిహేను రోజులకు ఒక్కసారి పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి ఇవ్వండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి వాడి చూడండి, రిజల్ట్ ఎలా ఉందో మీరే నాకు కామెంట్ చేసి మరీ చెప్తారు. వీడియోని ఇంతసేపు చూసినందుకు thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.